హైదరాబాద్ రాజేంద్ర నగర్‌లో ఉన్నటువంటి ఒక డాక్టర్‌ని కూడా గుజరాత్ వాళ్ళు అదుపులోకి తీసుకున్నారని చెప్పనని అంటున్నారు. సో గుజరాత్ పోలీసు ఇక్కడికి హైదరాబాద్‌కొచ్చి ఒక డాక్టర్‌ని తీసుకొని వెళ్ళడము అంటే మేబీ అతని హస్తం కూడా ఉందనుకోవచ్చా?
ఇక్కడ సాధారణంగా ఎలా ఉంటాయంటే plan A, plan B, plan C అని ఉంటూ ఉంటాయి. ఒకవేళ గనక పోలీసులకు గనక దొరికిపోయినట్లయితే ఇది ఫెయిల్ అవుతుంది, then plan B execute చేద్దాం. ఒకవేళ ప్లాన్ బి లేకపోతే కనుక ప్లాన్ సి Execute చేద్దాం.
Plan C.
లేదా మల్టిపుల్ అంటే రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తూ మనం ఈ ఉగ్రవాద దాడులు అనేటువంటి చేద్దాం. బేసికలీ సొబటేజ్. ఇప్పుడు ఆ డాక్టర్ని పట్టుకున్నటువంటి కార్యక్రమం అతను చేయబోయేది ఏంటి అంటే దాన్ని సొబాటేజ్ అంటారండి. సొబటేజ్ అంటే ఎలా ఉంటుంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మనం తాగేటువంటి నీటిలో విష పదార్థాన్ని కలపడం, లేదా తినేటువంటి ఫుడ్లో విష పదార్థాలు అనేటువంటి కలపడం, తద్వారా మారణ హోమం సృష్టించడం. అంటే హ్యూజ్ పీపుల్ చనిపోతారండి, ఒక 100 మంది, 200 మంది, 500 మంది చనిపోతూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు గనక చేస్తే గనక మళ్ళీ ప్రజల్ని భయకంపితులు చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి పద్ధతి అండి సొబటేజ్. ఇతను అరెస్ట్ చేసింది కూడా ఎందుకంటే మీరు వినే ఉంటారు, ఆ యొక్క ఆముదపు గింజలు ఏదైతే ఉన్నాయో ఆముదంలో దాంట్లో ఉన్నటువంటి రెసిడ్యువల్ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యర్థాల నుంచి రెసిన్ అనేటువంటి ఒక విష పదార్థాన్ని తయారు చేశాడంటండి. మరి ఎంత టెక్నికల్ నాలెడ్జ్ సైంటిస్ట్ లాగా ఎలా తయారు చేయగలిగాడు అంటే ఇతను చైనాలో ఎంబీబీఎస్ చేశాడు. చూడండి, అది కూడా ఎంత గొప్ప దేశమో, చైనాలో ఎంబీబీఎస్ చేసి వచ్చాడు.
ఓకే.
అండ్ చైనాకి పాకిస్తాన్కి ఉన్నటువంటి రిలేషన్స్, ఆ యొక్క అవుట్ఫిట్ని ఏ విధంగా టెర్రరిస్ట్ అవుట్ఫిట్స్ని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు అనేటువంటిది ఇండియాకి ఎగ్నెస్ట్గా మనకు అందరికీ తెలిసిందే. అండ్ చైనాలో ఎంబీబీఎస్ చేసి వచ్చాడు, ఈ విష పదార్థాన్ని తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత దాన్ని ప్రజల మీద ప్రయోగించి మారణ హోమం సృష్టిద్దామని చెప్పేసి ఒక అంచనా వేశారు. మొత్తం ముగ్గురున్నారు.